ఇరాన్ వర్సెస్ అమెరికా పరిస్థితి అయితే పూర్తిగా నివురుగప్పిన నిప్పులాగా ఉంది. ఏ సెకండ్ అయినా కూడా అమెరికా ఇరాన్ మీద దాడి చేయొచ్చు. ఈ మేరకు ఖతార్ ఎయిర్ బేస్లో, ఖతార్లో ఉన్న యుఎస్ ఎయిర్ బేస్లో యుద్ధ విమానాలను అమెరికా మోహరించినట్లు అంతర్జాతీయ మీడియా వార్తలు రిపోర్ట్ చేస్తూ ఉంది. ఖతార్లో అతిపెద్ద ఎయిర్ బేస్ ఉంటుంది యుఎస్కి. యునైటెడ్ స్టేట్స్ బయట అమెరికాకు ఉండే అతిపెద్ద ఎయిర్ బేస్ అదే. దాదాపు పదివేల మందికి పైగా సైనికులు అక్కడ ఉంటారు. మొన్న ఇరాన్ ఇజ్రాయెల్ మధ్య కొంత వివాదం, కొంత యుద్ధం జరిగినప్పుడు కూడా తాత్కా స్వ స్వల్పకాలం పాటు ఇరాన్ ఖతార్ ఎయిర్ బేస్ని టార్గెట్ చేసింది. అప్పుడు అది పెద్ద చర్చనీయాంశమై చివరికి శాంతి చర్చల ద్వారా రాజీ కుదిరింది. ఇప్పుడు ఒకవైపు ఇరాన్లో అల్లర్లు జరుగుతూ ఉన్నాయి అని, వాటిని అక్కడ ప్రభుత్వం ఉక్కుపాదంతో అణచివేస్తుంది అని, అండ్ ప్రభుత్వ అనుకూల వర్గాలు కూడా రోడ్డు మీదకి వచ్చారు అని, పరిస్థితి అక్కడ నివురుగప్పిన నిప్పులా ఉంది అని, ఏ విషయము బయటకు తెలియని తెలియడం లేదు అని చెబుతూనే పాశ్చాత్య మీడియా ఇరాన్లో దారుణాది దారుణాలు జరుగుతున్నాయని అయితే రిపోర్ట్ చేసుకుంటూ ఉన్నారు. అండ్ ఇప్పుడు అమెరికా ఒక అంటే ఒక అత్యంత తీవ్రమైన హెచ్చరిక ఇరాన్లో ఉన్నటువంటి అమెరికన్ పౌరులకు, అంటే భద్రతా చర్యలో భాగంగా ఒక అత్యవసర భద్రతా హెచ్చరిక జారీ చేసింది అమెరికా. ఇరాన్లో అమెరికా కార్యాలయం లేదు కాబట్టి అక్కడ ఉన్నటువంటి అమెరికా పౌరులు ఎవరైతే ఉంటారో తక్షణం ఆ దేశం వదిలి వచ్చేయాలి, వెళ్ళిపోవాలి అని, ఏ సెకండు ఏవైనా జరగచ్చు అని, మేమన్నీ నిశితంగా పరిశీలిస్తున్నామని, ఆ దేశంలో ఉన్న అమెరికా పౌరులు రోడ్డు మార్గాన అటు ఆర్మేనియా కానీ ఇటు టర్కీ కానీ వెళ్ళాలి అని, వీలైనంత త్వరగా ఖాళీ చేసేయండి ఇరాన్ను అని చెప్పి అమెరికా it's an official ఒక భద్రతా హెచ్చరిక పౌరులకు జారీ చేసింది. సో ఏ సెకండ్ అయినా కూడా ఇరాన్ మీద అమెరికా దాడి చేయొచ్చు. ఏ స్ట్రైక్ చేస్తారా? చేస్తే వేటిని టార్గెట్ చేస్తారు? ఇరాన్ సుప్రీమో ఖొమేనీని ఏమైనా టార్గెట్ చేస్తారా? ఇరాన్ ప్రతిస్పందన ఎట్లా ఉండొచ్చు? అండ్ ఒకవేళ ఇరాన్ కనుక ఖతార్ ఎయిర్ బేస్ను టార్గెట్ చేసినా, దగ్గరలో ఉన్న యుఎస్ బేస్ను టార్గెట్ చేసినా ఇక్కడ ఉన్నటువంటి దేశాలు ఏ విధంగా స్పందించవచ్చు? బట్ బట్ ఒకటైతే ఫ్యాక్ట్, వెనిజులా మీద దాడి చేసినంత ఈజీగా ఇరాన్ మీద దాడి చేసేసుకుని వెళ్ళిపోవచ్చు అనుకుంటే అది అంత ఈజీ కాకపోవచ్చు. అఫ్కోర్స్ అమెరికాతో పోలిస్తే ఇరాన్ నథింగ్ అయినా కూడా ఇరాన్ చుట్టుపక్కల దేశాలైనా కావచ్చు, ఇరాన్ కొన్ని ఆర్గనైజేషన్స్లో భాగంగానూ ఉంది. ఇరాన్ దగ్గర కూడా రష్యా అందించిన కొంచెం టెక్నాలజీ ఉంది.
అంత ఈజీగా ఇరాన్ ఏమి లొంగిపోయే మనస్తత్వం ఉన్న కంట్రీ కూడా కాదు. సో చాలా అంశాలు ఉన్నాయి. బట్ ఏం జరుగుతుందో తెలియదు. కానీ ఖతార్ ఎయిర్ బేస్లో యుద్ధ విమానాలు మోహరించడం, తక్షణం ఇమ్మీడియట్గా ఇరాన్ వదిలి వెళ్ళిపోండి అని వాళ్ళ పౌరులకు హెచ్చరికలు జారీ చేయడం, వీలైతే ఉన్న పలంగా రోడ్డు మార్గానైనా వెళ్ళిపోండి అని చెప్పడం, ప్రతి సెకండు కూడా అండ్ ప్రతి గంట గంటకు నేను సమీక్షిస్తున్నాను అని అమెరికా అధ్యక్షుడు చెప్పడం. సో ఏ సెకండ్ అయినా కూడా మళ్ళీ ఒక యుద్ధం రాజుకోవచ్చు అని అయితే స్పష్టంగా కనిపిస్తూ ఉంది. చూడాలి ఏం జరుగుతుందో.